శ్రీ సుబ్రహ్మణ్య అష్టకము కరావలంబం స్తోత్రం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖపంకజ పద్మబంధో శ్రీసాది దేవగణ పూజిత పాదపద్మం వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాది దేవసుత దేవగణాధినాథ దేవేంద్ర వంజ మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరత అఖిల రోగహారిన్ భాగ్యప్రదాన పరిపూరిత భక్తకామ శ్రుత్యాగమ ప్రణవవాచ నిజస్వరూప వల్లీసనాథ మమ దేహి కరావలంబం. క్రౌచ సురేంద్ర పరికండన శక్తిశూల చాపాది శస్త్ర పరిమండిత దివ్యపానే శ్రీకుండలీస ధృతతుండ సికింద్రవాహ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాది దేవరథమండల మధ్యమేజ్జ దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నీహచ్చ సురకోటిభిరీడ్యమాన వల్లీసనాథ మమ దేహి కరావలంబం. హారాది రత్నమణియుక్త కిరీటహార కేయూర కుండల సత్యవచాభిరామ హే వీర తారక జయామర బృందవంజ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గంగాతోయః పంచామృతై ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రః పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. శ్రీ కార్తికేయ కరుణామృత పూర్ణదుష్ట కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తాం సిక్త్వతు మామవ కళాధర కాంతికాంచ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యమష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమా తే సర్వే ముక్తిమాయంతి సుబ్రహ్మణ్యం ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతరుత్థాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి.